మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత రెండు వారాల నుండి Anganwadi వర్కర్లు, హెల్పర్లు ఆందోళనలు చేపడుతున్నారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని జీతాల పెంపుదలతో పాటు ఆర్థికపరమైన డిమాండ్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే ఇప్పటికే కొన్ని డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించిందని, మరికొన్ని సమస్యలను పెండింగ్లో ఉన్నాయని Anganwadi వర్కర్ల సంఘాలు ఆందోళన చేపడుతున్నాయి. ఈ క్రమంలో మంగళవారం సాయంత్రం మంత్రివర్గం ఉప సంఘంతో Anganwadi సంఘాలు చర్చలు జరిపాయి. రాష్ట్ర ప్రభుత్వంతో జరిపిన చర్చలు విఫలమయ్యాయి. జీతాల పెంపు సాధ్యం కాదని మంత్రి బొత్స సత్యనారాయణ అధికారులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ, మాది మహిళా పక్షపాత ప్రభుత్వం, వేతనాల పెంపునకు కొంత సమయం కావాలని అడిగాం. సంక్రాంతి తర్వాత దీనిపై మరోసారి చర్చిస్తామని చెప్పాం. పలు డిమాండ్లను ఇప్పటికే నెరవేర్చాం. గర్భిణీలు, బాలింతల ఇబ్బందుల దృష్ట్యా సమ్మె విరమించాలి అని స్పష్టం చేశారు. దీంతో తదుపరి కార్యాచరణపై యూనియన్ నేతలు సమాలోచనలు చేస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు అంగన్వాడీలతో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపడం జరిగింది. ఆ సమయంలో చర్చలు విఫలం కావడంతో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు తర్వాత సమ్మె మరింతగా ఉద్రిక్తం చేస్తామని యూనియన్ సంఘాలు హెచ్చరించాయి. అయితే ఇప్పుడు మరోసారి చర్చలు విఫలం కావడంతో Anganwadi సంఘాలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయి అన్నది ఆసక్తికరంగా మారింది. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.